ఎప్పుడైనా ఆలోచించారా కుక్క ఎందుకు మనిషికి అంత విశ్వాసంగా ఉంటుందో, ఎందుకు అది కుక్కగా పుట్టిందో? ఆ రహస్యాన్ని చెప్తాను, ఈ వీడియో చివరి వరకు చూడండి. పూర్వం మానవులు ఇంకా అడవుల్లోనే తిరిగే కాలంలో దేవతలందరూ కలిసి అన్ని ఆత్మల్ని పిలిచి ఇలా అంటారంట: మనుషులను కాపాడుతూ వారి తప్పులు చెప్పే ధైర్యం కలిగిన వారు యోగ్యమైన రూపాన్ని పొందుతారు అని. అప్పుడు ఒక ధైర్యవంతమైన ఆత్మ ముందుకు వచ్చి చెప్పిందట, మనుషులు రాత్రి నిద్రలో ఉన్నా నేను వారిని కాపాడుతాను, ప్రమాదం దగ్గర పడితే మొరుగుతూ చెప్తాను అని. దేవతలు దీనిని విని సంతోషించారు. కానీ ఇలా చెప్పారట, నీ పని గొప్పది, కానీ అందులో ఎక్కువ శ్రమ, తక్కువ గౌరవం ఉంటుంది. నిన్ను ప్రేమించేవారు ప్రేమిస్తారు, నిన్ను అర్థం చేసుకునేవారు నిన్ను తిడతారు, అయినా ఈ బాధ్యతను తీసుకుంటావా అని. అప్పుడు ఆత్మ నవ్వుతూ చెప్పింది, ప్రాణులను కాపాడే అవకాశం దొరకడం చాలు, గౌరవం వస్తే మంచిదే, రాకపోయినా పర్వాలేదు. మీరు ఇచ్చిన ధర్మాన్ని నేను చచ్చే వరకు నెరవేరుస్తాను. నన్ను వాళ్ళు ఎంత కొట్టినా తిట్టినా ఆఖరుకు చంపినా నేను వాళ్ళని ఎప్పుడూ కాపాడతాను అని అందంట. దేవతలు ఆశ్చర్యపడి వెంటనే ఆ రూపాన్ని ఆశీర్వదించి, నీకు నిస్వార్థమైన సేవాభావం ఉంది, అందుకే నువ్వు కుక్క రూపంలో పుడతావు. నీకు విశ్వాసం, ప్రేమ, రక్షణ మూడు సహజం. నువ్వు మనిషికి దగ్గరలో ఉన్న మొదటి ప్రాణి అవుతావు అన్నారంట. మనిషికి అతి నిబద్ధతతో ఉండే జంతువుగా కుక్కగా పుట్టిందంట. కుక్క శాపం వల్ల కాదు, దేవతల ఆదేశం, ఆత్మ ఇచ్చిన మాట వల్ల పుట్టిందంట. అందుకే కుక్కలు నమ్మిన వారికి ప్రాణం పెట్టి కాపాడతాయి.
నా కథ మీకు నచ్చితే ఎలాంటి విషయాలు మరికొన్ని తెలుసుకోవడానికి ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా బెల్ ఐకాన్ లో ఆల్ అని క్లిక్ చేసి వీడియోని లైక్ చేసి మరికొంత మందికి చేరేలా చేస్తారు అని కోరుకుంటున్నాను.